Sir, ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే చాలా మందికి పిల్లలు పుట్టట్లేదు అనే సమస్య అయితే మేమైతే చాలా వింటూ ఉన్నాం. అసలు ఎందుకు ఈ పిల్లలు పుట్టకపోవడానికి రీజన్ ఏంటి అసలు?
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వాళ్ళ పెళ్ళి కుదిరింది, పెళ్ళి చేసుకున్నారు. దాని తర్వాత ఏమవుతుందంటే over a period of time, two years three years వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదంటే రిలేటివ్స్ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేస్తారు, ఎందుకు ప్లాన్ చేసుకుంటలేరు, ఎందుకు డిలే చేస్తున్నారు అనేసి.
అవును
వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు రిలేటివ్స్ ఏమనుకుంటారు, అరే వీళ్ళకు పిల్లలే ప్లాన్ చేస్తలేరు వీళ్ళు అది ఇది అనేసి. కానీ ఏమైపోయిందంటే సొసైటీలో ఇప్పుడు వాళ్ళు చెప్పుకోలేరు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందా అనేసి.
అవును.
కానీ యాక్చువల్ రీజన్ ఏంటంటే చాలామందికి five years six years seven years తర్వాత ఎందుకు పిల్లలు పుడుతున్నారంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు బయట చెప్పుకోలేరు కదా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి.
అవును.
ఇది ఎట్లా అంటే ఇప్పుడు ఒక పజల్ ఉందనుకోండి, పిల్లలు ఆడుకుంటారు కదా, అన్నీ జాయిన్ చేసి మొత్తం మొత్తం పజల్ జాయిన్ చేస్తే ఒక పిక్చర్ వస్తుంది, కార్టూన్ క్యారెక్టర్స్ది వాళ్ళు తీసుకొని జాయిన్ చేస్తారు. సో ఏమవుతుంది, ఒక్కొక్కసారి కొన్ని అవి పోతాయి, ఆ పజల్ కంప్లీట్ అయ్యే పీసులు కొన్ని పోతాయి అన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, ఆ పజల్ కంప్లీట్ కాదు. అట్లనే ఏమవుతుందంటే మ్యారేజ్ ఎప్పుడైతే ఇద్దరు చేసుకుంటారో వాళ్లకు ఒకవేళ ఒక టైం తర్వాత పిల్లలు పుట్టకపోతే వాళ్ళు కూడా మెంటలీ డిస్టర్బ్ అయిపోతారు, వాళ్ళ లైఫ్స్ డిస్టర్బ్ అయిపోతాయి. ఎందుకంటే మ్యారేజ్ ఒకవేళ కంప్లీట్ అవ్వాలంటే, ఫ్యామిలీ కంప్లీట్ అవ్వాలంటే అందరు ఏమనుకుంటారు, పిల్లలు ఉండాలి.
అవును.
వాళ్ళు మ్యారీడ్ అయినాక పిల్లలే అవ్వకపోతే వాళ్ళ లైఫ్స్ కూడా ఇన్కంప్లీట్ అయిపోతాయి. దానికి వేరే వేరే కాజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది, లేడీస్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి జెంట్స్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఒక ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత పిల్లలు పుట్టకుంటే అంటే ఇద్దరికి ప్రాబ్లం ఉండొచ్చు సార్. అంటే అబ్బాయికి ఉండొచ్చు, అమ్మాయికి ఉండొచ్చు. ఒకవేళ అమ్మాయికి ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి?
ఇప్పుడు అమ్మాయిలకి ఒకవేళ ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం అవుతుంది, ప్లస్ వాళ్ళ బాడీలో ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఏముంటాయంటే జనరల్గా ఒక్కొక్కసారి వెయిట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా పిల్లలు అవ్వడానికి కష్టం అయిపోతుంది అనమాట. అది కాకుండా కొందరికి పీసీఓడి ఉంటుంది. పీసీఓడి అంటే పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. సో ఇక్కడ ఏమవుతుందంటే ఓవ్యులేషన్ అంటే ఒక ఎగ్ రిలీజ్ చేస్తుందన్నమాట ఫీమేల్స్ బాడీ. ఆ ఎగ్ తోటి స్పర్మాటోజోవా ఫ్యూజ్ అవ్వాలి, అప్పుడు ఫర్టిలైజేషన్ అయ్యి అది యూట్రస్లో అటాచ్ అవుతుందండి. సో పీరియడ్ సరిగా లేకపోతే యూటిరైన్ లైనింగ్ ఏమో సరిగా ఉండదు. ప్లస్ ఒక్కొక్కసారి ఓవ్యులేషన్ అంటే ఆ ఎగ్ రిలీజ్ అవ్వాలి కంపల్సరీ. సో ఎగ్ ఒకవేళ టైంకి రిలీజ్ అవ్ అవ్వలేదు, సరిగా ఎప్పుడైతే రిలీజ్ అవ్వాలి అప్పుడు రిలీజ్ అవ్వట్లేదు అంటే కూడా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ రావచ్చు. ప్లస్ ఇంకోటి ప్రాబ్లం ఏముంటుందంటే థైరాయిడ్ ప్రాబ్లం ఒకవేళ ఫీమేల్స్కి ఉంటే వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఇవి కాకుండా ఏముంటుందంటే ఏజ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు twenty one to twenty five most fertile period అంటారు. అంటే అప్పుడు twenty one years to twenty five years ఉంది అంటే వాళ్ళు కన్సీవ్ చేయడం అంటే వాళ్ళకి pregnancy రావడం అనేది ఈజీ ఉంటుంది.
ఓకే.
ఒక్కసారి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ దాట దాటిన తర్వాత వస్తుంది pregnancy, కానీ లిటిల్ బిట్ డిఫికల్ట్ అయిపోతుంది. Over a period of time thirty two thirty three దాని తర్వాత ఇంకా డిఫికల్ట్ అయిపోతుంది అనమాట pregnancy రావడానికి. సో మనం ఒకవేళ పెళ్ళి అయిపోయిందంటే ఎంత తొందరగా పిల్లల కోసం ప్లాన్ చేసుకుంటే అంత మంచిది. ప్లస్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఏమవుతుంది, ఫైనాన్షియల్ ప్రెషర్ స్టార్ట్ అవుతాయి, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి, జాబ్ మేనేజ్ చేయాలి, ఇల్లు మేనేజ్ చేయాలి, ఇవన్నిట్లో స్ట్రెస్ ఫ్యాక్టర్ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది అనమాట.
అవును.
సో ఆ స్ట్రెస్ రావడం వల్ల ఆ పేషెంట్ పీసీఓడిలో ల్యాండ్ అవ్వచ్చు, థైరాయిడ్లో ల్యాండ్ అవ్వచ్చు, అట్లనే ఇన్ఫర్టిలిటీ కూడా రావచ్చు, డయాబెటీస్ రావచ్చు, షుగర్ వస్తే కూడా పిల్లలు పుట్టడం అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోతుంది.
ఓకే.
సో ఇట్లా మల్టిపుల్ కాజెస్ ఉంటాయి ఫీమేల్స్లో ఒకవేళ వాళ్ళు pregnancy రావడానికి డిఫికల్టీ అవుతుందంటే.
ఓకే సార్, ఇప్పుడు పీసీఓడి కానీ థైరాయిడ్ కానీ ఫీమేల్లో వచ్చినప్పుడు దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి? ఒకవేళ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మన దగ్గర ఒక రీసెంట్లీ ఒక పేషెంట్ వచ్చారనమాట, ఇదే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం తోటి. వాళ్ళు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది and six times I V F treatment కూడా తీసుకున్నారు వాళ్ళు, అయినా వాళ్ళకు pregnancy రాలేదు.
Okay.
సో వాళ్లకు మన అడ్రస్ ఎవరో ఇస్తే మన క్లినిక్ వచ్చిండ్రు అనమాట.
ఓకే.
వస్తే మనం కేసు తీసుకుని ఇద్దరికి మెడిసిన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినాము. విదిన్ త్రీ మంత్స్ pregnancy వచ్చింది.
ఓకే.
సో ఆ పేషెంట్కి పీసీఓడి ప్రాబ్లం ఉండే అండ్ థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఉండే.
ఓకే.
అయితే she was on P C O D medication, thyroid medication, కానీ రాలేదు pregnancy. మన దగ్గర వచ్చిన తర్వాత నేను చెప్పేటట్టు pregnancy కూడా తగ్గి వచ్చేసింది అండ్ పీసీఓడి అండ్ థైరాయిడ్ కూడా పర్మనెంట్గా తగ్గిపోయినాయి.
ఓకే.
హోమియోపతి మెడిసిన్ తోటి పీసీఓడి ఉన్నా అది పర్మనెంట్గా తగ్గుతుంది. అదే ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు ఏమంటారంటే ఒక్కసారి వచ్చిందంటే ఇంకా లైఫ్ టైం ఉంటుంది, మీరు లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవాలి.
అవును.
కానీ అట్లా ఏం లేదు, పీసీఓడి ఉన్నా అది పీరియడ్స్ నార్మల్ వచ్చేస్తాయి, దాని తర్వాత pregnancy కూడా వచ్చేస్తుంది మనకు.
ఓకే.
థైరాయిడ్ ఉన్న థైరాయిడ్ తగ్గుతుంది, ఆ థైరాయిడ్ ఎప్పుడైతే తగ్గిపోతుందో ఇమ్మీడియట్లీ pregnancy కూడా వచ్చేస్తుంది వాళ్ళకు.
ఓకే.
సో అట్లా హోమియోపతి వాడితే వాళ్ళకు హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది. హోలిస్టిక్ అప్రోచ్ వల్ల తొందరగా బాడీ రికవర్ అవుతుంది. అందరు ఏమనుకుంటారు, హోమియోపతి మెల్లిగా తగ్గిస్తుంది అనేసి, అండ్ చాలా స్లో ఉంటుంది చాలా స్లో ఉంటుంది అనుకుంటారు.
అవును.
కానీ అట్లా ఏం లేదు, ఇది కూడా ర్యాపిడ్గా పనిచేస్తుంది.
ఓకే.
ఏందంటే మనం ఇప్పుడు చెప్తాం కదా పేషెంట్కి ఆరు నెలలు వాడాలి, వన్ ఇయర్ వాడాలి. సో వన్ ఇయర్లో వాళ్ళ ప్రాబ్లం తగ్గిపోతుంది. కానీ యాక్చువల్ మెడికల్ సైన్స్ ఏమంటుంది, ఈ ప్రాబ్లం ఒక్కసారి వస్తే లైఫ్ టైం ఉంటుంది. సో లైఫ్ టైం ప్రాబ్లమ్ని మనం వన్ ఇయర్లో పూర్తిగా తగ్గించేస్తున్నామంటే మనం చాలా ఫాస్ట్ యాక్ట్ చేస్తున్నాం కదా.
అవును.
సో హోమియోపతి చాలా ఫాస్ట్. ఇంకా ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మనం ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడుతున్నాము, ఇవి క్రానిక్ ప్రాబ్లమ్స్, చాలా రోజుల నుంచి ఉన్న ప్రాబ్లమ్స్. సో అవి తగ్గడానికి కొద్దిగా టైం పడుతుంది. అదే జ్వరం, దగ్గు, జలుబు ఇవన్నీ తగ్గాలి, మీరు హోమియోపతి తీసుకుంటున్నారంటే జస్ట్ టూ డేస్లోనే తగ్గిపోతాయి.
ఓకే, అంటే ది- వీటికి ఇప్పుడు థైరాయిడ్ కానివ్వండి, లేకుంటే పీసీఓడి కానివ్వండి, హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు థైరాయిడ్ పేషెంట్స్, పీసీఓడి పేషెంట్స్ వాళ్ళకు ఒకవేళ పీరియడ్స్ రావట్లేదు, వెయిట్ పెరుగుతున్నారు అండ్ వాళ్ళకు ఏదైనా రిలీఫ్ ఉండాలి అంటే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే అశ్వగంధ అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
అది daily five drops in one cup of water one time, morning కానీ నైట్ కానీ తీసుకోవాలి. వాళ్ళకు ఆటోమేటిక్ పీ పీరియడ్స్ నార్మల్ రావడం స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ మనం సిమ్టమ్ని సాల్వ్ చేస్తున్నాం, కానీ హోలిస్టిక్గా అది తగ్గాలంటే మీరు హోమియోపతి డాక్టర్ని కలవాలి.
ఓకే.
మీరు నాకు కూడా కలవచ్చు అండ్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది, పర్మనెంట్గా తగ్గుతుంది అనమాట.
ఓకే సార్, అదేవిధంగా పిల్లలు పుట్టకపోవడానికి అబ్బాయి కూడా ఒక మెయిన్ రీజన్ అయి ఉండొచ్చు. అబ్బాయిలో అంటే ఎలాంటి లక్షణాలు ఉంటే ఇలా పిల్లలు పుట్టడానికి లేట్ అవుతుంది?
ఇప్పుడు ఒక్కొక్కసారి అమ్మాయిలకి ప్రాబ్లం అవుతుంది, ఒక్కొక్కసారి అబ్బాయిలో కూడా ప్రాబ్లం అవుతుంది. అండ్ అబ్బాయిల్లో ప్రాబ్లం ఉంటే ఏం అయిపోతుందంటే, అరే మీ అబ్బాయిలో ప్రాబ్లం ఉంది, మీరు పెళ్లి ముందు చెప్పలేదు అనేసి చాలామంది డివోర్స్ కూడా ఫైల్ చేస్తారు. సో అట్లా చేయకండి, అన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు అబ్బాయిలకు కూడా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఒక్కొక్కసారి pregnancy కన్ఫర్మ్ అవ్వదు. అది ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఒకటి ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉంటుంది, ఇంకోటి ఏమో స్పర్మ్స్ ఉంటాయి కదా, దాంట్లో ఎంత కౌంట్ ఉండాలి దానికన్నా తక్కువ కౌంట్ ఉంటుంది కొందరికి, కొందరికి కౌంట్ అసలు ఉండదు, కొందరికి ఏమో వాళ్ళ సీమెన్ ఉంటుంది కదా దాంట్లో ఇన్ఫెక్షన్ అయిపోతుంది, దానివల్ల స్పర్మ్స్ కూడా ఇన్ఫెక్ట్ అయిపోతాయి, దానివల్ల కూడా ఒక్కొక్కసారి pregnancy అనేది రాదు. అండ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్పర్మ్స్ ఫీమేల్ బాడీలో ఎంటర్ అయినాక అవి ఫాలోపియన్ ట్యూబ్యూల్స్ ఎక్కడైతే ఆ ఎగ్ ఉంటుంది కదా అక్కడ వరకు పోవాలి, దానికోసం అవి స్విమ్ చేసి పోతాయి అన్నమాట. సో దానికి మొటిలిటీ ఉండాలి, కరెక్ట్ వేలో అది స్విమ్ చేసి పోవాలి ఆడ వరకు. సో ఆ స్పర్మటోజోవా అంత మొటైల్ ఉండవు, అంత ఫ్రీగా మూవ్ అవ్వవు, అప్పుడు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అన్నమాట. సో ఇవి కొన్ని కారణాలు మేల్స్లో ఏదైతే ఇన్ఫర్టిలిటీకి లీడ్ చేస్తాయి కదా, ఇవి కొన్ని కారణాలు. ప్లస్ ఇప్పుడు ఈ స్పర్మ్ కౌంట్ ఎందుకు తగ్గుతుంది, స్పర్మ్ క్వాలిటీ ఎందుకు డిఫర్ అవుతుంది, మోటిలిటీ ఎందుకు డిస్టర్బ్ అవుతుంది, దీని స్ట్రక్చర్ ఎందుకు చేంజ్ అవుతుంది, ఎందుకు నార్మల్ ఉండదు అంటే చాలామంది స్మోకింగ్ చేస్తారు, ఆల్కహాల్ తీసుకుంటారు, కొందరికి షుగర్ ప్రాబ్లం ఉంటుంది, కొందరికి బీపీ ప్రాబ్లం ఉంటుంది, కొందరికి ఏమో బై బర్తే స్పర్మాటోజోవా ఎట్లయితే ప్రొడ్యూస్ అవ్వాలి టెస్టిస్ ఉంటాయి కదా దాంట్లో కొద్దిగా డిఫెక్ట్ ఉంటుంది. సో ఇవన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి హోమియోపతిలో అండ్ ఇవి తగ్గుతాయి అన్నమాట.
ఓకే సార్, ఎలాంటి న్యాచురల్ హోమియోపతి మెడిసిన్ ఉంటుందో బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.